పుతోన్ దయ్యం, పైథాన్ అంటారు ఇంగ్లీష్లో. పుతోన్ దయ్యం ఫీచర్ ఏంటి? సోదే చెప్తా ఉంటుంది. సోదే అంటే ఫ్యూచర్ ఫార్చ్యూన్ టెల్లింగ్, భవిష్యత్తులో ఏం జరగబోతుందని చెప్పి భవిష్యవాణి అనే ఒక పదం తీసుకొని వస్తుంది. నీకు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్తాను, జోష్యం చెప్తానని చెప్పి. అది ఏం చేస్తుందంట, బహు లాభం తీసుకొస్తా ఉందంట ఓనర్స్కి. అయితే ప్రార్థన స్థలానికి వెళ్తుంటే దాడి చేస్తుంది. ఎప్పుడు దాడి చేస్తుందండి? ప్రార్థన స్థలానికి వెళ్తున్నప్పుడు ఎక్కువ దాడి చేస్తుంది. కాబట్టి మీరు చూసారా, మందిరానికి వెళ్దామని ఆలోచించినప్పుడు దయ్యాలు ఎలా పనిచేస్తాయో ఎప్పుడు అనుభవించారా? కరెక్ట్గా ఆదివారం వస్తుందంటే దయ్యము. అదేంటో మరి ఎప్పుడు వస్తుంది తెలుసా? కరెక్ట్గా సర్వీస్ స్టార్టింగ్ టైంకే వస్తుంది. కరెక్ట్ ఒక అర్ధగంట ముందు నువ్వు రెడీగా వెళ్దాం అనుకున్న టైంలోనే సడన్గా అమ్మా నడుము నొప్పి అని, వెళ్దాం అనుకున్న టైంలో సడన్గా కడుపు తిప్పుతుంది అని, వెళ్దాం అనుకున్న టైంలో సడన్గా అర్జెంటుగా అన్నీ, అరే ఇప్పుడు దాకా బాగున్నావు కదా అంటే ఏం దయ్యం అండి అది? ఎప్పుడు వస్తుందంట? కలిసి చదువుదాం 16:16. మేము ప్రార్థన స్థలమునకు వెళ్ళుచుండగా, ఎప్పుడండి? ప్రార్థన స్థలం వెళ్ళుచుండగా పుతోను అను దయ్యం పట్టినదే సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభం సంపాదించున్న ఒక, మళ్ళీ పెద్ద ప్రాబ్లం కాదు, అది చిన్నదే, పెద్ద డేంజరస్ స్పిరిట్ ఏం కాదు, కానీ చేసే కార్యాలు మాత్రం డేంజర్ పనులే చేస్తూ ఉంటాయి. ఇది పుతోన్ దయ్యం. ఏం దయ్యం అట? ఏం దయ్యం అండి? బిగర్ చెప్తారా? పుతోన్ దయ్యం.